ప్రభాస్ ఒక పాన్ ఇండియా స్టార్, అక్కడ దాకా బాగుంది. అలాగే ఆయన ఫ్యాన్స్కి ఆయన అంటే పిచ్చి ప్రాణం అంతా బాగుంటుంది. అలాగే అలాగే ఇక తెలుగు సినిమా ప్రేక్షకులు కాదు, ఇండియా మొత్తం సినిమా ప్రేక్షకులు కూడా ఆయన ఒక డార్లింగ్, ఆయన అందరూ డార్లింగ్ అని ముద్దుగా పిలుచుకుని నిజంగా డార్లింగ్. అంతేకాదు సినిమా ఇండస్ట్రీలో నిర్మాతలకి, టెక్నీషియన్లకి, దర్శకులకి అందరూ కూడా ఆయనకి డార్లింగే, అంత ఇష్టపడతారు ఆయనతో చేయడానికి. అంటే ఆయన క్యారెక్టరు సినిమాలో హీరో కాకుండా బయట వ్యక్తిత్వం కూడా అంత గొప్పదని చెప్పాలి. అయితే లాస్ట్ ఇయర్ మనకి ఎండ్లో ఈ హోంబలే ప్రొడక్షన్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రభాస్తో వరుసగా మూడు సినిమాలు అనౌన్స్ చేశారు. వరుసగా మూడు సినిమాలు భారీ ప్రాజెక్ట్స్. హోంబలే అంటేనే చాలా పెద్ద ప్రాజెక్టులు చేస్తారు వాళ్ళు. దాని గురించి అప్పుడు అనుకున్నారు, అది మామూలుగా అన్ని చెప్తారు కాబట్టి ఇలా మాట్లాడారేమో అనుకున్నారు. ఎందుకంటే ఈ హోంబలే ప్రొడక్షన్లో ఇంతకుముందు చాలా ప్రెస్టీజియస్ మూవీ కాంతారా వచ్చింది. అలాగే ప్రభాస్తో సలార్ వన్ రెండు వేల ఇరవై మూడు అనుకుంటా రిలీజ్ అయింది. అప్పటి నుంచి వాళ్ళ మధ్య ఒక మంచి అనుబంధం ఉంది. ఒక ఆ సినిమా ప్రొడ్యూసర్, ఆ ప్రొడక్షన్ హౌస్ అయింది ఎవరంటే విజయ్ కిరందూర్ అని చెప్పి ఆయన ప్రొడక్షన్ అన్నమాట. ఆయనకి ఈయనకి బాగా వేవ్ లెంత్ బాగా మ్యాచ్ అయింది. ఎందుకంటే దాని గురించి ఇప్పుడు ప్రస్తావన ఎందుకు వచ్చింది, ఇప్పుడు ప్రభాస్ డిసెంబర్లో రాజా సాబ్ చేస్తున్నారు కదా అని మనం అనుకోవచ్చు. అయితే ఇటీవల ఒక ఇంగ్లీష్ వెబ్సైట్కి ప్రభాస్ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు వాళ్ళకు కూడా మనకు వచ్చిన డౌట్ వచ్చింది. ఏంటంటే మీరు ఆ హోంబలే ప్రాజెక్ట్ విజయ్ కిరగందూర్కి వరుసగా మూడు భారీ ప్రాజెక్టులు చేస్తున్నారు, అంతలాగా మిమ్మల్ని మీకు నచ్చిన విషయం ఏంటి అన్న టైపులో వాళ్ళు అడిగినప్పుడు చాలా అద్భుతమైనటువంటి మాటలు ఆ ప్రొడక్షన్ హౌస్ గురించి, అలాగా ఆ ప్రొడ్యూసర్ గురించి, ఆయన మనస్తత్వం గురించి అన్నీ ప్రభాస్ ఆ వెబ్సైట్తో పంచుకున్నారు అనమాట. అదేంటంటే హోంబలే పిక్చర్స్లో మూడు సినిమాలు ప్రభాస్తో చేయాలి అని ఒప్పుకున్న మాట వాస్తవమే. అది ఏంటంటే ఆయన చాలా ప్రతి ఒక్కళ్ళని యూనిట్లో పనిచేసి ప్రతి ఒక్కళ్ళు తన సొంత మనిషిలో చూసుకుంటారు, తన కుటుంబ సభ్యుల్లో చూసుకుంటారు. ఇదంతా ప్రభాస్ చెప్పిన మాటలు. నేను కూడా ఆయన చూస్తే నా కుటుంబ సభ్యుడే అన్నట్టుగా నేను అనుభూతి చెందాను. అంత మా మధ్య అలాంటి బాండింగ్ ఏర్పడింది. అలాగే సినిమా పట్ల కూడా ఆయన ప్యాషన్ మామూలు ప్యాషన్ కాదు, ఒక వైవిధ్య భరితమైన కథలతో ఒక వినోదం, సినిమా సగటు సినిమా ప్రేక్షకులకి అద్భుతమైన వినోదం అందించాలని దాని లక్ష్యం ఉంటుంది. ఆయనకు ఒక నిబద్ధత ఉంటుంది. అప్పుడు ఆయన ఇది ఒక మాకు వేదిక, ప్రభాస్తో మేము ఆయన చేద్దాం అనుకుంటున్నాం మూడు విషయాలని అప్పుడు అనేసి ఊరుకున్నారు. ఆయన మాట మీద నిలబడే వ్యక్తి అంటూ ఈ ఒక కేజీఎఫ్ వాళ్ళ బ్యానర్లో చాలా ప్రెస్టీజ్గా నిలిచిన సినిమాలో కేజీఎఫ్ మొదటిదని చెప్పాలి. మొదటిదంటే వాళ్ళు ఆయన స్వర్గీయ ఆయన పాపం చిన్న వయసులో పోయిన రాజ్ కుమార్ ఉన్నారు కదా, ఆయన ఆయన రాజ్ కుమార్ గారు అబ్బాయి, ఆయనతో ఈ నిన్నిందిలే అని చెప్పి ఒక సినిమాతో ఆయన స్టార్ట్ చేశారు. వాస్తవంగా అయితే ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు. తర్వాత కేజీఎఫ్ ఎంతటి విజయం సాధించిందో కన్నడ, అది తెలుగులో కూడా వచ్చి అంతటి విజయం సాధించింది. ఈ హోంబలే ప్రొడక్షన్ అంటే ఏమిటి, దాని యొక్క విలువలు ఏంటి, దాని యొక్క స్టాండర్డ్స్, దాని యొక్క గ్రాండియర్ అని మనం కూడా చూసాం. తర్వాత కాంతారా అని ఒక సినిమా కూడా ఇదే హోంబలే ప్రాజెక్టుతో స్టార్ట్ అయింది. మన ఆ రెండు సినిమాలు చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు వైవిధ్యభరితమైన కథనాలు, అంటే రొటీన్ కథనాలు కాకుండా వైవిధ్యమైన కథనాలకి పెద్దపీట వేసి సినిమా రంగంలోకి ఆయన వచ్చినట్టుగా ఆ విజయ కిరణ్ మనకు అర్థమవుతుంది. ప్రభాస్ ఆయన మనం మా వెబ్సైట్లో ఇచ్చిన ఇంటర్వ్యూ మాట్లాడుతూ ఈ ఒక విషయం నేను మీతో షేర్ చేశాను. కేజీఎఫ్ టైంలో ఒక అగ్ని ప్రమాదంలో ఒక భారీగా డబ్బు ఖర్చు పెట్టి వేసిన సెట్టు ఒక అగ్ని ప్రమాదంలో తగులడిపోయింది. అప్పుడు యూనిట్ అంతా ఏంటి, బడ్జెట్ పెరిగిపోతుంది, దీనికి ఎలాగా పరిస్థితి, ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళా సెట్ వేస్తే చాలా ఖర్చు అయిపోతుంది, ప్రొడ్యూసర్ గారు కష్టం అన్నప్పుడు ఆ ప్రొడ్యూసర్ విజయ్ కిరణ్ దానికి వెనకాడక వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పి, ఇది యాక్సిడెంట్గా జరిగిన విషయం కాబట్టి దీని గురించి మీరు ఆలోచించకండి, ఈ బడ్జెట్ గురించి మీరు ఆలోచించకుండా మళ్ళా ఆ సెట్ వేసి అలాంటి మీరు ఏమైందనుకుంటున్నారో ఆ ఎఫెక్ట్ వచ్చేలాగా సినిమా తీయమని చెప్పి ఆ సపోర్ట్ ఆయన ఇచ్చారు. బడ్జెట్కి ఆయన వెనకాడలేదు. ఇలాంటి ఆయన గురించి ఎన్నో చెప్పుకుంటుంటారు. ఏంటి ఆయన కూడా నాలా బయట వాళ్ళతో తొందరగా కలవరు, చాలా రిజర్వ్గా ఉంటారని కూడా విజయ్ కిరగందూర్తో చెప్పారన్నమాట. అందువల్ల ఈ మూడు సినిమాలు భారీగా వరల్డ్ వైడ్ ప్రెస్టీజియస్గా సినిమాలు వస్తాయని చెప్పి నేను కూడా చేయడానికి ఓకే అన్నానని చెప్పి ఇప్పుడు ఫస్ట్ సలార్ వన్ అది కూడా గ్రాండ్ సక్సెస్. అంటే ఇప్పుడు దాకా ఈ హోంబలే ప్రాజెక్ట్లో K G F, Kantara, Salaar one cease fire అనేది ట్యాగ్ ఇచ్చారు. ఈ మూడు సినిమాలు అందులో ప్రభాస్ది సీజ్ ఫైర్ అనమాట. ఈ సీజ్ ఫైర్ అయిన తర్వాత అక్టోబర్లో రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడో అయిన తర్వాత ఇరవై నాలుగుకి ఎండ్కి ఈయన చెప్పారనమాట. అప్పుడు ఆ హోంబలే ప్రొడ్యూసర్ చెప్పిన మాట ఏంటంటే, విలక్షణ వైవిధ్యభరితమైన కథలతో ఒక ప్రేక్షకులకి కొత్త వినోదం, కొత్త తరహా వినోదం అందించాలనేదే ఆ ప్రతిపాదనే ఈ యొక్క నిర్ణయానికి కారణమైంది. అందుకే ప్రభాస్ గారితో ఒక మూడు సినిమాలు కంటిన్యూస్గా భారీ ప్రాజెక్ట్స్ చేయాలి అని ఆయన యొక్క ఆలోచన వివరించారు. ఇది మామూలుగా అందరూ చెప్పే మాట అనుకున్నాం, కానీ ఈ ప్రభాస్ గారు ఇచ్చినటువంటి క్లారిఫికేషన్తో అభిమానులకు చాలా పండగగా ఉంది. ఈ నెక్స్ట్ సినిమాల్లో సలార్ టూ అప్పుడే చెప్పారు సీక్వెల్ ఉంటుందని. ఆ సలార్ టూ ఒకటి, అది కాకుండా ఇంకో మరో రెండు సినిమాలు కూడా వచ్చేటట్టు ఉన్నాయి. వాటికి రెండు వేల ఇరవై ఆరు అలాగే రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఎనిమిది వరుస సంవత్సరాల్లో ఆ హోంబలే ప్రొడక్షన్స్ ప్రభాస్తో సినిమాలు చేస్తుందని మనం అనుకోవచ్చు. అంటే సలార్ ఈ మూడు కథలు ఏమిటి, కమా విషయం ఏంటి, ఈ వీటికి తారాగణం ఎవరు, ప్రభాస్ కాకుండా మిగిలిన తారాగణం ఎవరు, టెక్నీషియన్ ఎవరు అనేది ఇంకా మనకు వాళ్ళు అనౌన్స్ చేయాల్సి ఉంది. అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒకటి సలార్ సలార్ టూ ఉంటుంది, దాని తర్వాత ఇంకో రెండు సినిమాలు. ఇంకా మనకు ఆ సినిమాలు ఎలా ఉంటాయి మన మనం అన్నీ చూసాం కాబట్టి మనకు అర్థమైందని చెప్పాలి.
ఇక విషయానికి వస్తే అంటే ఒక మనిషికి నచ్చితే వాతావరణం కానీ, ఆ ప్రొడక్షన్ హౌస్ కానీ, ఆ మూడు కాదు ముప్పై చేస్తాడు ప్రభాస్ అనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవాలి. దాన్ని బట్టి వాళ్ళ మధ్య ఒక బాండ్ ఏర్పడింది. అంటే ఇప్పుడు ఆయన కన్నడ ప్రొడ్యూసర్, యాక్చువల్లీ హోంబలే ప్రొడక్షన్ అంటే కన్నడ ప్రొడక్షన్. కానీ ఆ మనసుకు నచ్చితే ప్రభాస్ ఎటువంటి వాటికి వెనకేయడు అని చెప్పి. ఇంకొక చిన్న అప్డేట్ ఏంటంటే ఇదంతా ఆయన తనకు తానుగా ఒక ఇంగ్లీష్ వెబ్సైట్కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఇది ఉంటాయన్నమాట. హోంబలే చాలా క్యాజువల్గా ఆ విజయ్ కిరగందూర్ మాట్లాడే మాట కాదు, ఈయన కూడా దానికి అంగీకరించినట్టుగానే అర్థమవుతుంది. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిలో ప్రభాస్ కెరీర్లో ఒక పెద్ద హిట్స్ కింద పాన్ ఇండియా మూవీస్ కింద మనకి వస్తాయని కూడా అనుకోవచ్చు. ఇది ఒక మూడేళ్ళకి సరిపడా ఒక మంచి వార్త ప్రభాస్. అంటే ఇది నిజం, ఏదో ప్రొడ్యూసర్స్ ఎమోషన్లోనూ ఇంకోటిలోనూ మూడు సినిమాలు చేస్తాం భారీ కాదు, ఆయన ఖచ్చితంగా ఒక అద్భుతమైన సినిమాలు తీస్తారనే విషయాన్ని కూడా మనకి ఏదంటే ఒక సినిమాటిక్ అనుభూతి ఇవ్వాలని విజయ్ కిరగందూర్ రెగ్యులర్ ప్రొడక్షన్లా కాకుండా వచ్చిన అభిమానికి చాలా కొత్తదనం, ఒక సినిమాటిక్ ఫీల్ ఇవ్వాలని ఉద్దేశంతోనే సినిమాలు ఒక నిబద్ధతతో ఖర్చుకి వెనకాడకుండా చాలా కాన్ఫిడెంట్గా తీస్తారు. దానికి మనకి ఆయన ఆశయానికి ప్రభాస్ తోడైతే ఇంకా ఎలా ఉంటుందో తెలుసు. సలార్ కూడా చూసాం వన్, చాలా మన తెలుగు కాదు ఇండియా ప్రేక్షకులందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు. డిఫరెంట్ మూవీ అని కూడా, వెరైటీ మూవీ అని కూడా మనం అంతా చూసాం. సలార్ టూ ఎప్పుడో ఎప్పుడో అని కూడా అనుకున్నాం. కాబట్టి ఈ హోంబలే ప్రొడక్షన్స్ విజయ్ కిరగందూర్ ప్రభాస్తో మూడు సినిమాలు చేస్తాను అని లాస్ట్ ఇయర్ ఎండ్లో అనౌన్స్ చేసిన మాట నిజమనే విషయాన్ని ప్రభాస్ ఇప్పుడు ఆ వెబ్సైట్లో ఇంటర్వ్యూ ఇవ్వడం ద్వారా ధృవీకరించారు. ఇక రాజాసాబ్ ప్రాజెక్ట్ ఇప్పుడు నడుస్తుంది, దాంట్లో కొంత బ్యాలెన్స్ ఉన్నట్టుంది. ఇంకా విదేశాల్లో కొన్ని పాటలు తీయాలను తీయాలి అని అనుకుంటున్నట్టున్నారు. అది కూడా డ్యూయల్ రోల్తో డిఫరెంట్ కైండ్ ఆఫ్ మూవీగా మనకి జరుగుతున్నట్టుగా అర్థమవుతుంది మారుతి డైరెక్షన్లో. అయితే దానికి డిసెంబర్ ఐదున రా వస్తుందా రాదా అనే చిన్న ఇది ఉంది. ఎందుకంటే ఆ డిసెంబర్ ఐదు అంటే ఇప్పటిదాకా ఎటువంటి సినిమాలు లేవు. ఎందుకంటే తర్వాత సంక్రాంతి వస్తుంది కదా, ఆ సంక్రాంతికి పెద్ద హీరో సినిమాలు పెద్ద పెద్ద భారీ హీరోలు వస్తాయని అనుకుంటుంటే ఈ డిసెంబర్ ఐదు వస్తుందా రాదా, ఎందుకంటే మనం ఇప్పుడు జూలైలో ఉన్నాం, దానికి బ్యాలెన్స్ వర్క్ ఉంది, లైక్లీ అలాగే సాంగ్స్ ఏవో చేయాల్సి ఉన్నాయి. అయితే ఇవన్నీ కాకుండా యాక్చువల్లీ ఈ మధ్య బిజినెస్లో మ్యాక్సిమం ఓటీటీ మార్కెట్లో పెద్ద సినిమాలకి వెనుదలుగా ఉంటున్నాయన్నమాట. ఈ రాజా సాబ్ సినిమాకి అంటే ఓటీటీ వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ బడ్జెట్లు వాళ్ళు బట్టి ఆ సినిమాలు ఓటీటీ వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేసి వాటిని ఓకే చేసుకున్నారు ఒక ఫ్యాన్సీ రేట్లు అయితే ఇచ్చి. ఈ ఈ డిసెంబర్లో కూడా ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. జనవరికి నెక్స్ట్ ఇయర్ దాకా మాకు ఇంకా కన్ఫర్మ్ చేయాల్సిన ఏమీ లేదంటగా ఓటీటీ వాళ్ళ క్యాలెండర్స్ చూస్తే రాజా సాబ్కి ఏదో డేట్ సరిగ్గా కుదరట్లేదు అని చెప్పేసి కూడా ఒక మాట వినపడుతుంది.
అలాగే వీటిలో ఇంటర్లింక్ పెద్ద పెద్ద సినీ హీరోల సినిమాలు రిలీజ్కి కాంప్లీట్ అవుతే ప్రొడ్యూసర్స్కి వాళ్ళు అనుకున్న బడ్జెట్లో మళ్ళీ రికవరీ అవ్వకపోవచ్చు, ప్రాఫిట్స్ రాకపోవచ్చు అనమాట. ఇప్పుడు అఖండ టూ కూడా సెప్టెంబరు దసరా టైం అనుకున్న దానికి అది కూడా ఓటీటీ వాళ్ళ బట్టి కూడా మన సినిమాలు రిలీజ్ డేటు వచ్చే పరిస్థితి అది ఎప్పటికి వెళ్తుంది, డిసెంబర్లోకి వెళ్తుందా? ఇంత ముందాక ఈ రాజాసాబ్కి ఆ డిసెంబర్లో ఏం కాంపిటీషన్ ఉండదు అనుకుంటే ఇప్పుడు అఖండ టూ కల్లా ఒకవేళ ఈ ఓటీటీ ఈ ప్రయారిటీస్లో డిసెంబర్లోకి వెళితే ఈ రాజాసాబ్ సంక్రాంతికి వెళుతుందా నెక్స్ట్ ఇయర్ అంటే వాడు ఇయర్లీ బడ్జెట్ ఏదో పెట్టుకుంటారు అనుకుంటా ఓటీటీ వాళ్ళు, దాని ప్రకారం ఈ ఈ డేట్స్ ఈ మూవీస్కి వాళ్ళు చేద్దాం అనుకుంటారు, దాన్ని బట్టి కూడా ఉంటుంది. కాబట్టి రాజాసాబ్కి జనవరి సంక్రాంతికి స్పేస్ లేదు యాక్చువల్గా. ఎందుకు స్పేస్ లేదంటే రీజన్స్ ఓటీటీ అయినా కూడా సంక్రాంతికి చాలా పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయన్నట్టుగా తెలుస్తుంది. సంక్రాంతి అంటే తెలుగు వాళ్ళకి చాలా ఇష్టమైన పండుగ కాబట్టి సంక్రాంతికి చాలా వస్తాయి. మళ్ళీ వాళ్ళ ఒక్కొక్క సినిమా మీద ఒక్కొక్క సినిమా మీద కాంపిటేట్ అయ్యి వాళ్ళ ఇన్కమ్స్, వాళ్ళ షేర్స్, వాళ్ళ ఇవి వాళ్ళు తగ్గించుకోరు. ఎందుకంటే ప్రొడ్యూసర్స్ ఇప్పటికే సినిమా బిజినెస్ చాలా కష్టతరంగా మారింది ఈ రోజుల్లో. నాలుగు సినిమాలు బాగుండాలి అంటే కనుక చాలా ప్లాన్గా ఉండాలి. లేదంటే ఇప్పుడు ఇప్పటికే థియేటర్స్ చాలా తగ్గిపోయాయి. థియేటర్స్ తగ్గిపోయినప్పుడు ఆ థియేటర్స్లోనే ఇవన్నీ షేర్ చేసుకోవాలి. ఇంతకుముందు చాలా థియేటర్స్ ఉండేవి కాబట్టి పది సినిమాలు సంక్రాంతి రిలీజ్ అయ్యేవి. ఇప్పుడు ఒకటి లేదా రెండు, తప్పితే మూడు అలా ఉంది పరిస్థితి. కాబట్టి రాజాసాబ్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ రాజాసాబ్ విషయం కూడా బహుశా డిసెంబర్ ఐదుకి ఏదైనా వ్యాపార లావాదేవీలు జరిగి ఓటీటీ వాళ్ళతో వాళ్ళకి బిజినెస్ అయిపోతే డిసెంబర్లో వచ్చేసినా మనం చూడాలి ఏం జరగాలి. అలాగే అఖండ టూ కూడా సెప్టెంబర్ వాళ్ళు అనుకున్న పద్ధతిలో ఇచ్చేస్తే ఇప్పుడు, ఎందుకంటే డిసెంబర్లో మన పవన్ కళ్యాణ్ సినిమా ఒకటి ఓజీ ఒకటి వస్తుందని చెప్పి చెప్పారు, అఖండ టూ అని అనుకున్నారు. అలాగే చిరంజీవి గారి సినిమా విశ్వంభర కూడా ఆ సెప్టెంబర్ దసరా టైంకు ఇచ్చేస్తే ఎలా ఉంటుందని ప్లాన్ చేస్తున్నారు, అర్థమవుతుంది. కాబట్టి ఏదేమైనా ప్రభాస్ సినిమా అంటే ప్రేక్షకులందరికీ పండగే, ఫ్యాన్స్ అందరికీ పండగే. కాబట్టి మనకి ప్రభాస్ సినిమా కూడా ఈ ఈ రెండు లోపల ఒకటి సంక్రాంతి రాజాసాబు, లేదంటే మహా అయితే సంక్రాంతికి పోస్ట్పోన్ అవుతుంది. అంటే అదొక మంచి వార్త. తర్వాత ఇరవై ఆరులో ఇందాక చెప్పుకున్నాం కదా, ప్రభాస్ గారు ఆయన నోటితో ఆయన ఇంటర్వ్యూలో ఇచ్చిన మాట ప్రకారం హోంబలే ప్రాజెక్టుకి వరుసగా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిలో మంచి అద్భుతమైన సినిమాలు వస్తాయి. ఈలోగా ఆయన కమిటీని మిగిలిన సినిమాలు కూడా ప్లాన్ చేసి ఉంటారు. ఎందుకంటే ఆయన చాలా స్పీడ్గానే చేస్తారని చెప్పాలి. ఎందుకంటే ఆయన సంవత్సరానికి కనీసం రెండు సినిమాలు కంప్లీట్ చేసి మూడో సినిమా పట్టాలు ఎక్కించే పద్ధతిలో ఆయన ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే కావాలి, ఇండస్ట్రీకి ఫీడ్ కావాలి. ఎవరు యాక్ట్ చేయండి సంవత్సరానికి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఒక ఒక స్టార్ హీరో ఒక్కొక్క సినిమా చేస్తుంటే ఇండస్ట్రీ బతకలేదు. అలాగే థియేటర్లు కానీ బిజినెస్లు కానీ వాళ్ళు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ ప్రభాస్ లాంటి వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు ఈ రకంగా సంవత్సరానికి రెండు మూడు సినిమాలు చేస్తే ఇండస్ట్రీ డెఫినెట్గా మళ్ళీ ఒక ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. దానివల్ల అందరూ ఆనందిస్తారు చెప్పాలి. కాబట్టి ఈ హోంబలే ప్రొడక్షన్లో ప్రభాస్తో రాబోతున్న కాలంలో వచ్చే భారీ ప్రాజెక్ట్స్ అద్భుతంగా తీర్చిదిద్దాలని, అద్భుతంగా ఇండియా సినిమా అద్భుతంగా వరల్డ్ వైడ్ సినిమాగా మారాలని ఈయన గ్లోబల్ స్టార్, ఇప్పటికే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ మరింత కీర్తి శిఖరాలు ఎక్కాలని ఆశిద్దాం. హోంబలే ప్రొడక్షన్స్ యూనిట్కి అలాగే ప్రభాస్కి మనం అడ్వాన్స్గానే ఆల్ the best చేద్దాం. Thank you.